హాయ్ అన్న, అందరికీ నమస్కారం. నా పేరు యేసు. గత కొద్ది రోజుల క్రితం అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్నదొడ్డుగోలు గ్రామానికి చెందినటువంటి దొంగల శ్రీను గారు ఇంటి మంచి పడిపోవడంతో మంచానికి అనేక రోజులుగా పరిమితమై ఉన్నాడని చెప్పి మీ అందరికీ కూడా అందులో వీడియో ద్వారా తెలియజేయడం జరిగిందన్న. ఆ వీడియో చూసినటువంటి కొన్ని వేల మంది మనసున్న మహానుభావులు ఆ వీడియోని షేర్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని వందల మంది మనసున్న మహారాజులు వాళ్ళకి ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మా మీద నమ్మకంతో మీ అందరి సహకారంతో వచ్చినటువంటి మొత్తం డబ్బులు పదిహేను లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయలు రావడం జరిగిందన్న. మీ అందరు కలిసి తలో చేయి వేసి వాళ్ళకి సపోర్ట్ చేయడంతో ఈ రోజు వాళ్ళకి మేమైతే ఒక మంచి లైఫ్ అయితే ఇవ్వడం జరిగింది. అదే విధంగా త్వరలో తనకైతే ఆపరేషన్ తగ్గట్టు ఏర్పాట్లు కూడా మేము చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా భర్త ఆరోగ్య పరిస్థితి బాగాలేని సమయాన్న అందరినీ సహాయం కోరడం జరిగిందండి. మీ అందరి సహాయంతో నా భర్త ఆరోగ్యం కుదుటపడేంత అమౌంట్ మీ అందరి నుంచి మాకు వచ్చిందండి. అలాగే నా భర్త ఆపరేషన్కి అయ్యే ఖర్చు నా భర్త నడుస్తాడనే నమ్మకం కలిగించారండి. Sayaniki పది రూపాయలు సేవా సంస్థ వాళ్ళు మా పరిస్థితిని తెలుసుకొని వాళ్ళు ముందుకొచ్చి మాకు ఇంత సహాయం చేశారండి. వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వారే లేకపోతే మా మా యొక్క కుటుంబం ఆర్థిక పరిస్థితి చాలా ఇదిగా ఉండేదండి. మీ అందరి సహాయ సహకారంతో నాకు మా కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు సాయం అందిందండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
మరి ముఖ్యంగా ఈ వీడియో చూసి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక మంది స్వచ్ఛంద సంస్థలు మరియు యూనియన్లు మరి ఎంతో మంది సపోర్ట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ముందుగా మా తరపున మా టీం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరి సహకారంతో ఈ రోజు వాళ్ళకైతే ఒక మంచి జీవితాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అదే విధంగా మీ అందరూ నేడు ఇక్కడికి రాలేకపోయినా సరే అందుబాటులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమాన్ని పిలిచి వారందరి చేతుల మీదుగా ఈ రోజు వారికైతే ఈ మొత్తం డబ్బులను అందజేయడం జరిగింది. ప్లీజ్ అన్న, గతంలో వారి కష్టాన్ని ఏ విధంగా అయితే ఒక బాధ్యతగా మీరు షేర్ చేశారో ఆ విధంగా ఈ వీడియోని కూడా వారందరికీ కూడా షేర్ చేసి వాళ్ళకి సాయం అందినట్టు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again thank you, thanks so much అన్న.